And my dear teachers and my dear students, మనకి తెలంగాణలో పెద్దగా జరుపుకునే పండుగ అంటే బతుకమ్మ పండుగనే. బతుకమ్మ పండుగ వస్తుంది అంటే కొన్ని రోజుల ముందు నుండే ప్రతి ఒక్క ఆడపిల్లలు అత్తింటి నుండి పుట్టింటి పోవడానికి ఎంతో సంతోషపడుకుంటూ ఈ పండుగను బాగా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వెనుక చాలా కథలు ఉన్నాయి. అందులో ఒక కథ, చోళ చోళాంగ దేశంలో ధర్మాంగుడను రాజు ఉండేవాడు. ఆ రాజుకు నూరుగురు కొడుకులు. ఆ కొడుకులందరూ యుద్ధంలో చనిపోయారు. కానీ ఆ ఆ రాజు ఎన్నో దేవతలకు ముక్కి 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 ఏ దేవత కరుణించక లాస్ట్కు కరు లక్ష్మీదేవత కరుణించి లక్ష్మీదేవి వరంతో పుట్టక పుట్టక ఆడపిల్ల పుట్టింది. ఆ ఆడపిల్లకి బతుకమ్మ, బతుకమ్మ అంటే బతుకు అమ్మ అని అందరినీ ఆశీర్వదించాలని ఆ రాజు బతుకమ్మ అని పేరు పెట్టారు. ఆ పేరులోనే బతుకమ్మ అని ఉంది. అందరూ అందుకే ఈ బతుకమ్మ పండుగను తెలంగాణ ప్రజలందరూ చాలా ఘనంగా జరుపుకుంటారు. బతుకమ్మ తొమ్మిది రోజుల పండుగ.
Hello.
తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పూలతో, తొమ్మిది రకాల పళ్ళ ప్రసాదాలతో చాలా ఘనంగా జరుపుకునే పండుగనే ఈ పండుగ.
Okay, coming.
Yes, thank you sir, thank you for opportunity.